హాయ్ అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. నేనైతే షార్ట్ రూపంలో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తమ్నైల్లో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. కమ్యూనిటీ ట్యాబ్ అనేది ఎలా చేసుకోవాలో నాకైతే ల్యాప్టాప్ అయితే ఉందండి, కానీ నేను ల్యాప్టాప్లో చూపించకుండా మీకైతే నేనైతే మొబైల్లోనే చూపిస్తున్నానండి. కమ్యూనిటీ ట్యాబ్ అనేది అసలు ఎలా వస్తుంది, ఎలా చేసుకోవాలి అన్నదైతే డీటెయిల్గా మీకైతే వివరంగా అయితే నేనైతే చెప్తున్నానండి. టెక్ ఛానల్స్ వాళ్ళైతే చాలా వరకు అయితే నిజంగా చెప్పరండి. నాకు తెలిసి అయితే నేనైతే సొంతంగానే నేర్చుకున్నానండి. ఒకళ్ళ హెల్ప్ అయితే ఏమీ లేకుండా అయితే నేనైతే నేర్చుకున్నాను. టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పేదైతే సగం అయితే నిజం ఉంటుందండి, సగం కానుండి మనకైతే అర్థం అవ్వదండి. వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా తెలియదండి, మనం మర్చిపోతూ ఉంటాం. వాళ్ళు నిజంగా అర్థం కాకూడదని చెప్తారో ఎలా చెప్తారో మనకైతే తెలియదు, కానీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయరండి వాళ్ళు. వాళ్ళైతే ల్యాప్టాప్లో అయితే చూపిస్తారు, కానీ అందరి దగ్గర అయితే ల్యాప్టాప్ అయితే ఉండదు కదా. అందుకనే నేనైతే ఒకసారి మొబైల్లో కూడా చూపిద్దాం అన్నట్లయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఉన్నది ముందుగా మీకే వస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే ఇంకా చాలా వీడియోస్ అయితే చేస్తానండి. ఇంకా నా ఛానల్లో అయితే ఇవే కాకుండా saris video, blouses video, stitched blouses videos ఇలా అయితే చాలా చేశానండి. ఒకసారి అవి కూడా చూడండి. చూడకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో అయితే ఎలా వీడియోస్ పెట్టాలో అవి కూడా చేశానండి. అవి కూడా చూడకపోతే ఎవరైనా చూడండి ఒకసారి. ఇప్పుడైతే ఈ వీడియో కూడా కమ్యూనిటీ ట్యాబ్ అలా ఎలా వస్తుంది, అసలు మన మొబైల్లో కమ్యూనిటీ ట్యాబ్ని ఎలా సెట్ చేసుకోవాలి అన్నదాన్ని అయితే ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే ప్లేలిస్ట్ గురించి కూడా నేనైతే చెప్తానండి. క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి మీకైతే చెప్తానండి. ఎందుకంటే టెక్ ఛానల్స్ వాళ్ళైతే నిజంగా చాలా వరకు మనకైతే కరెక్ట్గా అయితే చెప్పట్లేదు. నేనైతే స్టార్టింగ్లో చాలా వీడియోస్ అయితే ఫాలో అయ్యానండి, ఏది కూడా పర్ఫెక్ట్గా అయితే లేదండి. ఒక యాప్ గురించి చెప్పినా కానీ వాళ్ళైతే సగం వరకే చెప్తున్నారండి. అది అర్థం కాకుండా మనకి లాస్ట్ ఎండింగ్లో అయితే ఏదో ఒక ట్విస్ట్ అయితే ఇస్తున్నారండి. అందుకని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. తెలియని వాళ్ళకైతే తెలుసుకుంటారు కానీ అని ఈ వీడియో చేస్తున్నానండి. వీడియోస్ పెట్టాలంటే మామూలుగా మొబైల్ ఉంటే సరిపోతుందని అయితే అందరూ అనుకుంటారు, కానీ అయితే కాదండి. వాటికి క్లారిటీ అయితే ఉండాలి, క్లారిటీగా ఉండాలి. మొబైల్లో మన వీడియోస్ ఫోర్ కేలో అప్లోడ్ అవ్వాలండి, అప్పుడే అందరికీ పుష్ చేస్తుంది యూట్యూబ్ అనేది. అదేవిధంగా మన వీడియోస్ ఇలా తీసి అలా అప్లోడ్ చేసేస్తే యూట్యూబ్ అయితే తీసుకోదండి. ఖచ్చితంగా ఎడిటింగ్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాల్సిందేనండి. ఎందుకంటే మనం ఇలా వీడియోస్ తీసి అలా అప్లోడ్ చేస్తామంటే యూట్యూబ్ అయితే తీసుకోదండి, వ్యూస్ అయితే రావండి. మెయిన్లీ అయితే ఎడిటింగ్ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎడిటింగ్ అయితే కన్ఫామ్గా వచ్చి అయితే ఉండాలి. నేను స్టార్టింగ్లో యూట్యూబ్ చేసేటప్పుడు అయితే ఎడిటింగ్ ప్రాసెస్ లేకుండా అలాగే అప్లోడ్ చేసేసేదాన్నండి. వాటికైతే వ్యూస్ అయితే వచ్చేవి కావు, చాలా బాధపడేదాన్ని వ్యూస్ రావట్లేదని అయితే. నేనైతే చాలా టెక్ ఛానల్స్ అయితే చూసేదాన్నండి, కానీ ఒక్కళ్ళు కూడా కన్ఫామ్గా ఇది మ్యాటర్ అయితే చెప్పేవాళ్ళు కాదు. అంతా ల్యాప్టాప్లో చూపించేవాళ్ళు అండి. ల్యాప్టాప్ అందరి దగ్గర ఉండదు కదండి, మొబైల్ ఫోనే ఎక్కువగా యూస్ చేస్తారు ఎవరైనా.
మెయిన్లీ అయితే ఫోన్ క్లారిటీ అయితే ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్స్ అయితే ఉంటుంది కదా, ఆ మొబైల్లో అప్లోడ్ చేస్తే మాత్రం వీడియోస్ అయితే తీసుకోదండి. నేనైతే ఇంకో వీడియోలో నా యూట్యూబ్ జర్నీ మొత్తం అయితే చెప్తానండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే యూట్యూబ్ వీడియోస్లో మన యూట్యూబ్ వీడియోస్ ఏ అయితే అప్లోడ్ చేస్తామో ఆ వీడియోస్ ఉంటాయి కదా, వాటికైతే త్రీ డాట్స్ లాగా కనిపిస్తాయి కదా, ఆ డాట్స్ని టచ్ చేస్తే కాపీ లింక్ అని వస్తుంది. ప్రాసెస్ మొత్తం నేనైతే స్క్రీన్ మీద అయితే రికార్డ్ చేశానండి, అదైతే యాడ్ చేస్తాను, అది కూడా ఒకసారి అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏది స్కిప్ చేయకుండా అయితే స్టెప్ బై స్టెప్ అయితే చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే అయితే వీడియో అయితే మిస్ అయిపోతారు. అయితే నేను అప్లోడ్ ఆల్రెడీ అప్లోడ్ చేసిన వాళ్ళకైతే చెప్తున్నానండి. ఇలా స్క్రీన్ అయితే ఓపెన్ చేసుకొని యూట్యూబ్ అయితే ఓపెన్ చేసుకోండి. ఇక్కడ యూట్యూబ్లో అయితే యూ అనే ఆప్షన్ ఉంటుంది కదా, టచ్ చేయండి. అంటే మన వీడియోస్ని టచ్ చేస్తే అక్కడ వీడియోస్, షార్ట్స్, లైవ్ అన్నీ వస్తాయి కదా. అప్పుడు షార్ట్స్ మీద అయితే టచ్ చేస్తే షార్ట్స్ ఇలా ఓపెన్ అవుతాయి కదా, ఇది షేర్ మార్క్ ఉంటుంది, ఆ షేర్ మార్క్ని టచ్ చేయండి. ఇక్కడైతే కాపీ లింక్ అనే ఆప్షన్ అయితే వచ్చింది కదా, అదైతే కాపీ చేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి యూ అనే ఆప్షన్ మళ్ళీ టచ్ చేసి మన వీడియోస్ అయితే మళ్ళీ ఓపెన్ అయిపోతాయండి. ఇక్కడ కమ్యూనిటీ అని ఉంది కదా, దాన్ని అయితే టచ్ చేయండి. టచ్ చేస్తే ఇక్కడ పబ్లిక్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనం సెర్చ్ చేసుకున్న లింక్ అయితే ఉంది కదా, ఆ లింక్ని అయితే యాడ్ చేయండి. నెక్స్ట్ అయితే పైన ఆప్షన్ అయితే పోస్ట్ అని చూపిస్తుంది, ఆ పోస్ట్ మీద టచ్ చేస్తే ఇంకా అప్లోడ్ అయిపోతుందండి. ఇవైతే షార్ట్స్ అండి. అలాగే ఫొటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా, ఓకే అండి.